Sri Vinutna publications express fast review general knowledge 2026, chapter 4, జనాభా విస్తీర్ణ పరంగా పెద్ద మరియు చిన్న దేశాలు. 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్లు, 32,87,263 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం గల భారతదేశం మొత్తం భూ ఉపరితల విస్తీర్ణంలో 0.57%, అలాగే ఖండాల ఉపరితల విస్తీర్ణంలో 2.42%. భారతదేశం వైశాల్యంలో ప్రపంచంలో ఏడవ స్థానాన్ని, జనాభా పరంగా మొదటి స్థానాన్ని ఆక్రమించింది. విస్తీర్ణంలో అతిపెద్ద ఖండాలు: 1 ఆసియా, 2 ఆఫ్రికా, 3 ఉత్తర అమెరికా, 4 దక్షిణ అమెరికా, 5 అంటార్క్టికా, 6 యూరప్, 7 ఆస్ట్రేలియా. విస్తీర్ణంలో అతిపెద్ద మహాసముద్రాలు: 1 పసిఫిక్ మహాసముద్రం, 2 అట్లాంటిక్ మహాసముద్రం, 3 హిందూ మహాసముద్రం, 4 అంటార్క్టిక్ మహాసముద్రం, 5 ఆర్కిటిక్ మహాసముద్రం. విస్తీర్ణంలో అతిపెద్ద దేశాలు: 1 రష్యా, 2 కెనడా, 3 అమెరికా, 4 చైనా, 5 బ్రెజిల్, 6 ఆస్ట్రేలియా, 7 ఇండియా. అతి చిన్న దేశాలు: 1 వాటికన్ సిటీ, 2 మొనాకో, 3 నౌరు. భారతదేశంలో విస్తీర్ణంలో పెద్ద రాష్ట్రాలు: 1 రాజస్థాన్, 2 మధ్యప్రదేశ్, 3 మహారాష్ట్ర, 4 ఉత్తరప్రదేశ్. చిన్న రాష్ట్రాలు: 1 గోవా, 2 సిక్కిం, 3 త్రిపుర. విస్తీర్ణంలో పెద్ద కేంద్రపాలిత ప్రాంతాలు: 1 లడఖ్, 2 జమ్మూ అండ్ కాశ్మీర్, 3 అండమాన్ నికోబార్. జనాభా పరంగా పెద్ద దేశాలు: 1 ఇండియా, 2 చైనా, 3 అమెరికా, 4 ఇండోనేషియా, 5 పాకిస్తాన్. జనాభా పరంగా చిన్న దేశాలు: 1 వాటికన్ సిటీ, 2 తువాలు, 3 నౌరు, 4 పలావు. అత్యధిక జనసాంద్రత గల పెద్ద దేశాలు: 1 మొనాకో, 2 సింగపూర్, 3 బహ్రెయిన్, 4 మాల్టా, 5 మాల్దీవులు. అత్యల్ప జనసాంద్రత గల అతి చిన్న దేశాలు: 1 మంగోలియా, 2 నమీబియా, 3 ఆస్ట్రేలియా, 4 సురినామ్.